మహానటి సావిత్రి మన మధ్య లేకపోయినా తన సినిమాలతో ఆమె చిరంజీవిగానే ఉన్నారు. జెమినీ గణేశన్ సావిత్రిని మూడో భార్యగా చేసుకున్నాడట. అప్పటికే ఆయనకు అలివేలి, పుష్పవల్లి ఉన్నారని, మొదట అది సావిత్రికి తెలియదని, ఆ తర్వాత తెలిసినా ఏం చేయలేకపోయిందని అన్నారు. ఈ సందర్భంగా సావిత్రి లైఫ్ డిస్టర్బ్ కావడానికి జెమినీ గణేశన్ మాత్రమే కాదు, మరో రాజకీయ నాయకుడు కూడా ఉన్నారని తెలిపారు. జెమినీ గణేశన్తో గొడవ అనంతరం ఒంటరిగానే ఉంటుంది సావిత్రి. భారీగా ఆస్తులున్న నేపథ్యంలో మహారాణిలా రాజభోగాలు అనుభవించింది. ఆ సమయంలోనే ఓ పొలిటీషియన్ ఆమెపై కన్నేశాడట. తనని లోబరుచుకోవాలని చూశాడట. అందుకు సావిత్రి నో చెప్పిందట. దీనిపై అతను కక్ష కట్టాడని, అందువల్లే తనపై ఐటి రైడ్స్ జరిగాయని తెలిపారు. సావిత్రికి సపోర్టుగా ఉండేవాళ్లు ఎవరూ లేరు. జెమినీ గణేశన్ పట్టించుకోలేదు. దీంతో ఒంటరైపోయింది. ఐటి రైడ్స్ చేసి మొత్తం ఆస్తులన్నింటినీ పట్టుకుపోయారు, జప్తు చేశారు. తన ఆస్తి ఎక్కడ ఉందో కూడా తనకు తెలియదు. తాను ఎంతమందికి డబ్బు ఇచ్చిందో కూడా తెలియదు. చుట్టూ ఉన్నవాళ్లు కూడా మోసం చేశారు. అటు భర్త మోసం, ఇటు పొలిటీషియన్ కక్ష, చుట్టూ ఉన్న వాళ్ల మోసం, నా అనేవాళ్లు లేకపోవడంతో కుమిలిపోయింది. డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. మందుకు బానిసైంది. ఆ తర్వాత ఆసుపత్రిలో పడి కోమాలోకి వెళ్ళి కొన్నాళ్ల తర్వాత కన్నుమూసింది. చాలా దారుణమైన స్థితిలో ఆమె తుదిశ్వాస విడిచారు. నటి సావిత్రి జీవితం నాశనం కావడానికి తన భర్త దిగ్గజ నటుడు జెమినీ గణేశన్ చేసిన మోసం కారణమని అంతా అనుకుంటారు. కానీ ఆమె జీవితం నాశనం కావడానికి మరో కారణం ఉంది. ఒక పొలిటీషియన్ అందుకు కారణమా? సావిత్రి గురించి వర్ణించే ఒకే పదం మహానటి. అది తప్ప మరే పదం ఆమె గొప్పదనాన్ని, గొప్ప నటనని చాటి చెప్పడానికి చాలదు. అందుకే వెండితెర మహానటిగా వర్ధిల్లుతుంది సావిత్రి. ఆమె సినిమాల్లోకి వచ్చిన మూడు దశాబ్దాల పాటు తెలుగు, తమిళ చిత్ర పరిశ్రమలను శాసించింది. పంతొమ్మిది వందల యాభై నుంచి ఎనభై వరకు సావిత్రి ఎరాగా పిలుచుకుంటారు. లేడీ సూపర్ స్టార్గా వెలిగింది సావిత్రి. అద్భుతమైన నటనతో మెప్పించింది. దిగ్గజాలైన ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎస్వీఆర్లను సైతం డామినేట్ చేసిందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. మరో స్టార్ నటుడు జెమినీ గణేశన్ తనని ప్రారంభంలోనే లైఫ్ నటి సావిత్రి గురించి చెప్పాలంటే కళ్ళు వెలుగులు చిమ్మాయి, ఆ నవ్వు వెన్నెల పూయించింది, ఆ హొయలు నెమలిని తలపించింది, ఆ మాట వీణలా మోగింది. ఆమెను తలుచుకోగానే తెలుగుదనం తొణికిసలాడుతుంది. తన అసమాన నటనతో ఎంతోమంది నటీమణులకు స్ఫూర్తిగా నిలిచిన అభిమాన తార గుర్తుకు వస్తుంది. ఆమె మహానటి సావిత్రి.
నాటి నుంచి నేటి వరకు కోట్లాది ప్రేక్షకుల గుండెల్లో గూడు కట్టుకున్న వెండితెర సామ్రాజ్ఞి సావిత్రి. కేవలం నటిగానే కాకుండా నిర్మాతగా, దర్శకురాలిగా తెలుగు తెరపై చెరగని ముద్ర వేసిన అసమాన ప్రతిభాశీలి. అసలు సావిత్రి అనే మూడు అక్షరాలు వింటే చాలు తెలుగు ప్రేక్షకులు పులకరించిపోతారు.